నమ్మకం మొదలైన రోజు. వర్షం మొదలైన రోజు. గదిలో కిటికీ తడుస్తుంది. వెలుపల మెరుపు కాంతి పడి అర్జున్ ముఖం కనిపిస్తుంది. మెల్లిగా టేబుల్పై ఉన్న పాత ఫోటోను అర్జున్ తాకుతూ అర్జున్ మనసులోని మాట ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు కూడా ఇలాగే వర్షం కురుస్తుంది. కాలేజీ మొదటి రోజు. ప్రాంగణం మొత్తం చినుకులతో నిండిపోయి ఉంది. అప్పుడు ఆమెను మొదటిసారి చూశాను. తెల్లటి దుస్తులతో, జుట్టు తడిసి చెంపపై అంటుకుంది. చేతిలో పుస్తకాలు. నవ్వుతూ లోపలికి అడుగు పెడుతుంది. ఆ క్షణంలో ఏదో నా గుండె ఆగిపోయింది. మనం ఇంతకుముందు కూడా ఏమైనా కలిసినట్టు అనిపించింది. ఆమె పేరు మయూకి. ఆ పేరు విన్నప్పుడల్లా నా గుండె లోపల ఒక స్నేహపూర్వక వేడి పుట్టేది. స్నేహం మొదలైన రోజులవి. కాలేజీ రోజులు మాయలాంటివి. లైబ్రరీలో ఎదురెదురుగా కూర్చునేవాళ్ళం. ఆమె పుస్తకం చదువుతున్నట్టు నటిస్తూ చిన్నగా నా వైపు చూసేది. నేను కూడా అదే నటన చేసేవాడిని. ఒకరోజు ఆమె పెన్ పడిపోయింది. నేను తీసి ఇచ్చాను. ఆ క్షణాల్లో ఆమె నవ్వింది. అది నా జీవితంలో మొదటి ప్రేమ పుట్టిన క్షణం. ఆ తర్వాత coffee shop, bus stop, college ఫంక్షన్లో ఎక్కడైనా, గుడిలో ఎక్కడైనా ఆమె నవ్వు నాకు దారి చూపేది. రాహుల్ అతని friend. చిన్నప్పటి నుంచే మేమిద్దరం బాల్య స్నేహితులం. మేము కలిసి పెరిగాం, కలిసి నవ్వాం, కలిసి ఒకటే దగ్గర తిన్నాం. నా బెస్ట్ friend అతను. నాకున్న ఒకే ఒక బెస్ట్ friend రాహుల్. నా జీవితంలోని ప్రతి రహస్యం అతనికి తెలిసినది. ఒక రాత్రి హాస్టల్ టెర్రస్పై కూర్చొని నేను అతనికి చెప్పాను, రాహుల్ కి అంటే నిజంగా ఇష్టం రా. అతడు నవ్వి అన్నాడు, ఆమె కూడా నువ్వంటే ఇష్టమేమో రా, ప్రయత్నించి చూడు, చెప్పి చూడు, తెలుస్తుందని సలహా ఇచ్చాడు. ఆ మాటలు వినగానే నా మనసు తేలికైపోయింది. రాహుల్ లాంటి స్నేహితుడు నా వెంటే ఉన్నాడు అనిపించింది. మంచి స్నేహితుడు. కానీ నాకు తెలియదు ఆ నవ్వు వెనక మోసం దాగి ఉందని. కొన్ని రోజుల తర్వాత కొద్ది కాలానికి మయూకి మాటల్లో నా పైన ఇంట్రెస్ట్ లేనట్లు కనిపించింది. ముందు హాయ్ అనేది ఉత్సాహంగా నవ్వుకుంటూ నా దగ్గరికి వచ్చేది. ఇప్పుడు కేవలం ఒక హాయ్ అనాలి అని అంటుంది. ఒకరోజు ఆమె కళ్ళలో చూసి అడిగాను, ఎందుకు ఇంత దూరంగా ఉన్నావు మయూకి నాకు?
ఎందుకు అంత తక్కువగా నాతో మాట్లాడుతున్నావు, ఇంత ముందులా నా ఉండటం లేదు ఎందుకు అని. ఆమె తల దించుకొని, ఏమీ కాదు అర్జున్, చదువులో బిజీలో ఉన్నాను, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని అబద్ధం చెప్పింది. అది అబద్ధమని నాకు తెలిసిన నేను నమ్మాను. ఎందుకంటే ప్రేమలో మనసు కంటే నమ్మకం ఎక్కువగా ఉండాలి. సాయంత్రం రాహుల్ ఫోన్ టేబుల్ మీద వదిలి వెళ్ళాడు. స్క్రీన్ వెలిగింది. ఫోటోలో మయూకి ఉంది. ఆమె గులాబీ పూలు పట్టుకొని అదే నవ్వుతో కింద క్యాప్షన్ "విత్ my heart Rahul" అని రాసి ఉంది. నా చేతులు వణికిపోయాయి. నా కళ్ళలో నీళ్లు, నా గుండె మాత్రం రక్తంలా మరిగింది. నాకు అంతా అర్థమైంది. నా స్నేహం, నా ప్రేమ ఇద్దరూ నన్ను మోసం చేశారు. ఆ రోజు నేను ఎదుర్కొన్న క్షణం నా జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోలేదు. ఆ రాత్రే రాహుల్కి ఫోన్ చేశాను. రాహుల్, నీకు తెలుసా నువ్వేం చేశావు అని అడిగాను. అతడు కాసేపు మౌనంగా ఉండి నవ్వి అన్నాడు, ప్రేమలో ఎవరికి హక్కు ఉండదు అర్జున్. ప్రేమ నన్నే ఇష్టపడింది, మయూకి నన్నే ఇష్టపడింది. ఆ మాటలు విన్నాక నేను లోపలే చనిపోయాను. కొద్దిసేపటికి మయూకి ఫోన్ చేసింది. ఆమె గొంతు వణుకుతూ, అర్జున్ క్షమించు, నేను నిన్ను బాధ పెట్టాలనుకోలేదు. నేను నిశ్శబ్దంగా అన్నాను, నువ్వు నన్ను కాదు, నా నమ్మకాన్ని చంపేశావు మయూకి అని చెప్పాను. ఆమె నిశ్శబ్దంగా ఫోన్ కట్ చేసింది. అదే మా చివరి సంభాషణ. పెళ్లి రోజు. కొన్ని నెలల తర్వాత వాళ్ళిద్దరు పెళ్ళి అయింది. సోషల్ మీడియాలో ఫోటోలు చూశాను. ఆమె నవ్వుతుంది. రాహుల్ పక్కనే నిలబడి ఉన్నాడు. ఆమె ఫోన్ స్క్రీన్పై చూస్తూ అనుకున్నాను, ఈ నవ్వు ఎప్పుడో నా జీవితానికి ప్రాణం, ఇప్పుడు నా చావుకి కారణమైంది. ఆ రాత్రి వర్షం పడుతుంది. నేను కిటికీ దగ్గర కూర్చొని ఆకాశం వైపు చూస్తాను. ఎందుకు ఎప్పుడు నిజమైన వాళ్ళని మోసం చేస్తావు దేవుడా అని దేవుణ్ణి అడుగుతున్నాను. కన్నీళ్ళతో కన్నీళ్ళు వర్షంలో కలిశాయి. 3 ఏళ్ల తర్వాత ఇప్పుడు నేను ఒక గ్రామంలో టీచర్గా పనిచేస్తున్నాను. పిల్లలతో నవ్వుతాను, కానీ రాత్రిళ్ళు మాత్రం మౌనంగా కూర్చుంటాను. పిల్లలు అడుగుతారు, సార్ love అంటే ఏమిటి, ప్రేమ అంటే ఏంటి సార్? నేను నవ్వుతూ చెప్తాను, love అంటే నమ్మకం, కానీ ఆ నమ్మకం ఎవరితో పెట్టాలో తెలుసుకోవడం నేర్చుకోవాలి. అంతే. తర్వాత మౌనం. ఎందుకంటే నేను చెబితే కన్నీళ్ళు వస్తాయి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాహుల్ నాకు ఫోన్ చేశాడు. అతని గొంతు బాధతో నిండిన తడారిపోయింది. అర్జున్, అర్జున్, మయూకి నన్ను వదిలేసింది. నేను ఒంటరిగా ఉన్నాను. నన్ను కూడా మోసం చేసింది తను.
నేను కాసేపు మౌనంగా ఉన్నాను. తర్వాత మెల్లిగా అన్నాను, రాహుల్, మోసం ఇప్పుడు తిరిగి వస్తుంది. నువ్వు ఇప్పుడు నా బాధను అనుభవిస్తున్నావు అని ఫోన్ కట్ చేశాను. గుండె కాస్త తేలికగా అనిపించింది. చివరిగా, ఇప్పటికీ రాత్రిళ్ళు వర్షం పడితే ఆమె జ్ఞాపకం వస్తుంది. ఆ నవ్వు, ఆ ఫోటో, ఆ మోసం అన్నీ మిగిలిపోయాయి. కానీ నేను ఇప్పుడు ఏడవను, ఎందుకంటే నా కన్నీళ్ళు అప్పుడే ఎండిపోయాయి. ప్రేమలో గెలవడం కాదు గొప్ప, మోసాన్ని మౌనంగా భరించడం నేర్చుకోవడం గొప్ప. ఆ మాటలతో కిటికీ బయట వర్షం చూస్తూ ఉంటాను.